kurchithatha యాదుకున్నాడా ఉళ్ళ అయినా గంత అల్కగా ఎట్లా మర్చిపోతారులే. కుర్చీ తాత ఎప్పుడు కుర్చీ మడత పెడతా అన్న డైలాగ్ చెప్పిండో గాని గా డైలాగ్ మస్తు ఫేమస్ అయింది. ఎవరు చూడు గదే డైలాగ్. మొన్నటికి మొన్న మహేష్ బాబు సైన్మల సుత పాట సుత పెట్టుకున్నారు, అది సుత హిట్టే. అయితే ఇప్పుడు ఎవరు కొత్తగా కుర్చీ తాత డైలాగ్ చెప్పిల్లు అనుకుంటున్నా, మీరే చూడండి.
కుర్చీ తాత డైలాగ్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల యమ ఫేమస్ అయింది. తాత డైలాగ్తో పాటు తాత సుత మస్తు ఫేమస్ అయ్యిండు. ఇక జగన్ని పొట్టు పొట్టు తిట్టుకుంటా చంద్రం సార్ను సుత కుర్చీ మడత పెడతా అన్నాడు. విజయవాడలో జరిగిన ఓ పుస్తకం ఓపెనింగ్ సభల చంద్రం సారు మాట్లాడుకుంటా, మీ వైసీపీ కార్యకర్తలు అంగీలు మడత పెడితే మా tdp janasena కార్యకర్తలు కుర్చీలు మడత పెడతారు అని అన్నాడు.
చొక్కా చేతులు మడత పెట్టే సమయం వచ్చింది. నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా tdp కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం. చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం.
అంతేకాదుల్లా లోకేష్ సుత గిదే అన్నాడు. కుర్చీ తాత డైలాగ్ను తాత ఎంత వాడుకున్నాడో తెలియదు కానీ తెలుగు రాష్ట్రాలలో అయితే మస్తుగా వాడుకుంటున్నారు.